తాజాంశాన్ని చూస్తున్నాం. సచివాలయంలో చంద్రబాబుతో నీతి ఆయోగ్ ప్రతినిధులు భేటీ అయ్యారు. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి ధనంజయ్ అడిగి తెలుసుకుందాం. ధనంజయ్, చంద్రబాబుతో నీతి ఆయోగ్ భేటీకి కారణం ఏంటి?
ప్రస్తుతం నీతి ఆయోగ్ ప్రతినిధులతోటి ముఖ్యమంత్రి చంద్రబాబు భేటీ అయ్యారు. వారితో విజన్ 2047 డాక్యుమెంట్ రూపకల్పన పైన ఈ సీఎం చర్చలు జరుపుతున్నారు. వికసిత్ భారత్ తో పాటు వికసిత్ ఏపీ డాక్యుమెంట్ రూపకల్పనకు సంబంధించినటువంటి అంశాలపైన సీఎం ప్రధానంగా చర్చ జరుపుతున్నట్టు మనకి తెలుస్తుంది. ఈ డాక్యుమెంట్ రూపకల్పన పైన ఇప్పటికే ప్రణాళిక విభాగం అంతా వివిధ శాఖల అధికారులతో కూడా సమావేశాలు నిర్వహించింది. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కూడా వివిధ శాఖలకు సంబంధించినటువంటి అధికారులందరితో కూడా ఈ వికసిత్ ఏపీ డాక్యుమెంట్ కు సంబంధించినటువంటి ఇన్పుట్స్ కూడా ఇప్పటికే తీసుకున్నారు. వీటన్నిటిపైన త్వరలోనే ఈ విజన్ డాక్యుమెంట్ కేంద్ర ప్రభుత్వంతో పాటు విజన్ డాక్యుమెంట్ ఏపీని కూడా విడుదల చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోంది. అయితే ప్రధానంగా చూస్తే కనుక ఇక్కడ వివిధ అంశాలకు సంబంధించి అగ్రి ప్రాసెసింగ్ పవర్ హౌస్ గా రాష్ట్రాన్ని మార్చడంతో పాటు అదే స్కిల్ డెవలప్మెంట్ సంబంధించి స్కిల్ ఫోకస్డ్ ఎడ్యుకేషన్ తదితర అంశాలపైన ఈ విజన్ డాక్యుమెంట్ రూపకల్పన చేస్తున్నారు. మొత్తం 12 అంశాల ప్రధానంగా 12 అంశాల్లో ఈ విజన్ డాక్యుమెంట్ రూపొందించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. లాజిస్టిక్స్ హబ్ గా రాష్ట్ర తూర్పు ప్రాంతం అంటే మొత్తంగా తీర ప్రాంతాన్ని రూపొందించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ఇప్పటికే వివిధ పోర్టులు అనుసంధానం చేయడం ద్వారా కూడా రహదారి మార్గాలను పోర్టులు అనుసంధానం చేయడం ద్వారా ఈ లాజిస్టిక్ హబ్ ను సాధించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ కి సంబంధించి 3 ఇండస్ట్రియల్ కారిడార్లు ఉన్నాయి. వీటన్నిటిపైన ఫోకస్ పెట్టి ఇండస్ట్రియల్ హబ్ సాధించాలన్నది రాష్ట్ర ప్రభుత్వ యోచనగా ఉంది. అలాగే ప్రాథమికంగా ఉన్నటువంటి విద్యాపరమైనటువంటి అంశాలు, మౌలిక పరంగా ఉన్నటువంటి అంశాలను జోడించి తద్వారా స్కిల్ డెవలప్మెంట్ సాధించాలన్నది రాష్ట్ర ప్రభుత్వ యోచనగా ఉంది. అలాగే మొత్తం వివిధ అంశాల ఆధారంగా వీటన్నింటినీ కూడా ప్రధానంగా ఈ అంశాలను జోడించి 12 అంశాలు ప్రధానంగా ఈ విజన్ డాక్యుమెంట్ రూపకల్పన చేయాలన్నది రాష్ట్ర ప్రభుత్వ యోచనగా ఉంది. రేపు కేబినెట్ సమావేశంలో కూడా ఈ అంశాన్ని ప్రధానంగా చర్చించనున్నారు.
ధన్యవాదాలు ధనంజయ్.